Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కలికిరి టమాటా ధరలు అలాగే మదనపల్లి స్టాక్ విషయం అయితే తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పెట్టడం జరిగింది. 110, 120, 130 ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ మాత్రమే. క్వాలిటీలు ఉంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే పడడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ 20 రూపాయలు, 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే పడడం జరిగింది. కలికిరి 15 kg box top rate 140 rupees, quality 70 rupees to 100 rupees, second quality medium 20 rupees to 60 rupees. ఇక మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, పీవీఎస్, మదీనా, జేబీటీ ఇక్కడ ఈ లైన్ కానివ్వండి. ఈ లైన్ చూసుకుంటే ఫస్ట్గా దిగుమతి అయితే కొన్ని మండీలకు తగ్గింది. ఇక టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజిఎన్ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది, పెద్ద మార్పు ఏం లేదు. ఇక టోటల్గా చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో 10% వరకు అయితే దిగుమతి తగ్గింది, అంతేగాని భారీగా కాదు, లైట్గా ఒక 10% వరకు దిగుమతి పైపక్క తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.